National crush Rashmika Mandanna కెరీర్లో దూసుకుపోతుంది. గతేడాది యానిమల్ చిత్రంతో భారీ విజయాన్ని అందుకున్న రష్మిక ఓ హీరోతో రిలేషన్లో ఉందంటూ గత కొంతకాలంగా పుకార్లు షికారు చేస్తున్నాయి. వారిద్దరూ దాగుడు మూతలు ఆడుతున్నట్లుగా ఉన్న ఫోటోలు ఎప్పుడైనా కనిపిస్తే సోషల్ మీడియా అంతా కూడా ఈ విషయమై చర్చ కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి రష్మిక తన పెళ్లి విషయమై స్పందించింది. విజయ్ దేవరకొండ రష్మిక మందన్న లవ్ లో ఉన్నారు, డేటింగ్ చేస్తున్నారని కొంతకాలం నుంచి వార్తలు వస్తున్నాయి. ఇద్దరు కలిసి అవుటింగ్స్, వెకేషన్స్ కు వెళ్ళగా పలుమార్లు ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. రీసెంట్ గానే ఇద్దరు కలిసి బయట ఓ రెస్టారెంట్ లో తింటున్న ఫోటో ఒకటి వైరల్ అయింది. ఇటీవల విజయ్ దేవరకొండ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మీరు సింగిలా కమిటెడా అని అడిగితే నాకు 35 ఏళ్లు వచ్చాయి, ఇంకా సింగిల్ గా ఉంటానా అని చెప్పడంతో మరోసారి విజయ్ రష్మిక రిలేషన్షిప్ వైరల్ అయింది. తాజాగా చెన్నైలో పుష్ప 2 ఈవెంట్ జరగగా ఈ ఈవెంట్ కు పుష్ప 2 టీం హాజరైంది. ఈ ఈవెంట్ లో రష్మిక మాట్లాడిన తర్వాత యాంకర్ రష్మికను మీరు ఇండస్ట్రీ వ్యక్తిని పెళ్లి చేసుకుంటారా, బయట వ్యక్తిని చేసుకుంటారా అని అడగ్గా రష్మిక ఆ విషయం అందరికీ తెలుసు కదా అని చెప్పింది. దీంతో అందరూ ఒక్కసారిగా అరుపులతో హోరెత్తించారు. ఇక రష్మిక చెప్పిన సమాధానానికి ఈవెంట్ కి వచ్చిన శ్రీలీల పడి పడి నవ్వింది. అల్లు అర్జున్ కూడా రష్మిక సమాధానానికి నవ్వాడు. అదే సమయంలో మళ్ళీ యాంకర్ అందరికీ తెలుసు కానీ నాకు తెలీదు, ఎవరో కొంచెం క్లూ ఇస్తారా అని అడగగా నీకు పర్సనల్ గా చెప్తాలే అని సమాధానం ఇచ్చింది రష్మిక. మొన్న విజయ్ నేను సింగిల్ కాదు అని చెప్పడం, ఇప్పుడు రష్మిక ఎవరిని పెళ్లి చేసుకుంటానో అందరికీ తెలుసని చెప్పడంతో వీరిద్దరి గురించే రూమర్లు వస్తున్నాయి. కాబట్టి ఇండైరెక్ట్ గా వీరిద్దరి ప్రేమపై క్లారిటీ ఇచ్చేశారా అనే ఫ్యాన్స్, నేటిజన్స్ అనుకుంటున్నారు. రష్మిక రెగ్యులర్ గా ప్రతి పండుగను విజయ్ దేవరకొండ ఇంట్లో జరుపుకొని ఫోటోలు షేర్ చేస్తున్నారు. దీంతో వీరిద్దరూ తమ ప్రేమ గురించి అధికారికంగా ఎప్పుడు చెప్తారా అని అంతా ఎదురు చూస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.